రాజ్, కావ్య వాళ్ళు ఇద్దరూ కలిసి అపర్ణాదేవి పుట్టినరోజు సందర్భంగా అపర్ణాదేవితో కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో అదంతా చూసిన అపర్ణాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఆ కేక్ కట్ చేసి రాజు నోట్లో పెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఆ కేక్ని అయితే తింటూ ఉంటాడు. ఇంతలో యామిని అక్కడికి వచ్చి వాళ్ళ ముగ్గురిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రాజుకి గతం గుర్తు గుర్తు వచ్చేసిందా ఏంటా అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళి, ఏంటి బావా ఇదంతా, ఎవరు వీవిడా అని చెప్పేసి అయితే అపర్ణాదేవిని చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అపర్ణాదేవి భుజం మీద చేతులు వేసి మరి ఈవిడ ఎవరు అంటే అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి, కావ్య వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆ యామిని మాత్రం, ఏంటి బావా నువ్వు మాట్లాడుతుంది, అమ్మ అంటున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం అవును అమ్మే తిను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా రాజుని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం మా అమ్మ ఉంటే ఉండి ఉంటే ఇలానే ఉండేది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మ మీ అమ్మ ఉంటే ఉండేదే కాదు, నేనే మీ అమ్మని రా అని చెప్పేసి అయితే అంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.